Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్టు ఇరవై ఆరో తేదీ నుండి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక రెండు మూడు రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, భారీ ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఒరిస్సా సమీపంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఆగస్టు ఇరవై ఆరో తేదీ నుండి కోస్తాంధ్ర, తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ఇది ఒరిస్సా, ఉత్తరాంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి వినాయక చవితికి చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సిద్దిపేట, కరీంనగర్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఒరిస్సాను ఆనుకుని ఈ భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతోనే ఈసారి వినాయక చవితికి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉండే అవకాశాలున్నాయని, ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా సమీపంలో తీరం దాటే అవకాశాలు కనబడుతున్నాయని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో వచ్చే నాలుగైదు రోజులు కూడా ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు కోస్తాంధ్ర, తెలంగాణలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, ముప్పై తొమ్మిది నుండి నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఒరిస్సా సమీపంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వచ్చే నాలుగైదు రోజుల పాటు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.